పశ్చిమ గోదావరి జిల్లా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆకివీడు మండలం కుప్పనపూడి గ్రామంలో మహిళలచే ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఉత్తమ ముగ్గులకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ఈ ముగ్గుల పోటీలను ఆకివీడు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు నంద్యాల లక్ష్మీ సీతారామయ్య, మెంటి లక్ష్మయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ రైతు నంద్యాల చల్లారావు, నూకల సత్యనారాయణ పాల్గొన్నారు. మొదటి విజేతకు 5,000, రెండవ విజేతకు 3,000, మూడవ విజేతకు 2,000 మరియు ఇద్దరికి 1,000 రూపాయల చొప్పున నగదు బహుమతి అందజేశారు. పోటీలో పాల్గొన్న మహిళలకు కన్సలేషన్ బహుమతులు అందజేశారు.
40, 32, 35 ఈ ఐదుగురు వాళ్ళు వేసిన ముగ్గులకైనా నుంచోవలసిందిగా కోరుతున్నాం. పోటీలో ఫస్ట్ ప్రైజ్ ఎర్రశెట్టి పద్మకు వచ్చింది. ఈవిడి సంక్రాంతిలో ఉన్న మనం చేసుకునే విధానం బట్టి, కాన్సెప్ట్ బట్టి, సంక్రాంతి కాన్సెప్ట్ బట్టి ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరికి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు. కాన్సెప్ట్ నచ్చిందని మొత్తం ఇక్కడ ఉన్న జడ్జిలందరూ కూడా ఆవిడకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పగా దాన్ని సెలక్షన్ చేయడం జరిగింది. ఇది మా ఇంట్లో వెలిసిన శ్రీ జయలక్ష్మి మాతాజీ మందిరం తరఫున ఈ 5,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఎలా చూడండి, ఎలా చూడండి.
ఒక్కసారి కరతాళ చేయండి. చప్పట్లు కొట్టండి. ఉడుగులపూడి లలిత గారు చేసినందుకు కన్సలేషన్ ప్రైజ్ అమ్మా. ఇది నంద్యాల చల్లారావు 2,000 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా ఈ రెండో ప్రైజ్ 3,000 రూపాయలు అంటే లక్ష్మయ్య గారు సింగినేడి వెలిగినేటి వైష్ణవికి రెండో ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మన గ్రామంలో ప్రతి ఏటా వచ్చే సాంప్రదాయాన్ని మొదలుపెట్టడం కోసం మహిళామూర్తులు అందరూ కూడా చెప్పుకునే దానికి టైం తక్కువగా ఉన్నా సరే ఈ ముగ్గుల పోటీలో సుమారు 30 మంది పోటీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ ఎర్రశెట్టి పద్మకు వచ్చింది. ఈవిడి సంక్రాంతి సంక్రాంతిలో మనం చేసుకునే విధానం బట్టి, కాన్సెప్ట్ బట్టి, సంక్రాంతి కాన్సెప్ట్ బట్టి ఇవ్వటం జరిగింది. ఇందులో ఎవరికి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు. కాన్సెప్ట్ నచ్చిందని మొత్తం ఇక్కడ ఉన్న జడ్జిలందరూ కూడా ఆవిడకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పగా దాన్ని సెలక్షన్ చేయడం జరిగింది. ఇది మా ఇంట్లో వెలిసిన శ్రీ జయలక్ష్మి మాతాజీ మందిరం తరఫున ఈ 5,000 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఒక్కసారి కరతాళ చేయండి, చప్పట్లు కొట్టండి.